శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు సెప్టెంబర్ 6వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఈ కుంభరాశి జాతకులు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవడం వలన వీరికి అనుకూల ఫలితాలు కలుగుతాయనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున మీరు ఏదైతే కావాలని అనుకుంటూ ఉన్నారో అది మీకు నెరవేరేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది కనబడుతూ ఉంది. ఇదివరకు మీరు దేనికోసమైతే పనులు చేశారో ఆ పనుల నుండి మీకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉంటాయో రేపటి రోజున మీకు ఆ డబ్బులు మీ చేతికి అందేటటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ రేపు ఆర్థిక పరంగా వీరికి ఒక లాభదాయకమైన పని అనేది జరిగే విధంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఉద్యోగపరమైనటువంటి పనుల నిమిత్తంగా మీరు ఏదైతే శ్రమను పడుతూ ఉన్నారో ఆ శ్రమకు మీకు ఇప్పుడు తగిన ఫలితం అనేది పొందే విధంగా ఉండబోతూ ఉంది. మీ పనులలో పై అధికారుల యొక్క పూర్తి ప్రోత్సాహం అనేది మీరు పొందుతారు. ఇక అలాగే ఇంక్రిమెంట్లకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కొత్త అవకాశాలు కూడా మీకు పనులలో వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. వ్యాపారస్తులకు వ్యాపారపరమైనటువంటి పనుల నిమిత్తంగా ఏదైతే పనులు ఆటంకం పొందుతూ ఉన్నారో ఆ ఆటంకాలనేవి ఇప్పటి నుంచి తొలగిపోతాయి. మీకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈజీగానే పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోయేటటువంటి తరుణం వచ్చింది. వచ్చే ప్రతి అవకాశాన్ని మీరు వినియోగించుకోవడం వల్లనే మీ యొక్క ఎదుగుదల అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఛాన్స్ని కూడా యూస్ చేసుకోవాలి. ఇక ఆర్థిక పరంగా ఇదివరకు మీరు ఏదైతే నష్టాన్ని చూసారో ఆ నష్టాలు అనేవి ఇప్పుడు తొలగిపోతూ ఉన్నాయి. మీరు ఏదైతే లాభం కోసం ఇన్వెస్ట్మెంట్స్ చేశారో అటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఇప్పుడు మీకు మంచి రిటర్న్స్ రూపంలో రాబోతూ ఉన్నాయి. కొత్తగా పెట్టుబడులు కూడా జరిపే అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబ పరంగా కూడా వీళ్లకు కుటుంబ పరంగా మంచి మద్దతు అనేది మీరు పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా కుటుంబంలో ఐకమత్యం అనేది పెరగబోతూ ఉంది. రేపటి రోజున దూర ప్రాంత బంధువుల నుండి మీకు ఒక ఆహ్వానం అందబోతూ ఉంది. ఇక గృహ నిర్మాణ పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈజీగా సాగుతాయి.
మీ గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేసుకోవాలని ఇదివరకు అనుకుని పెండింగ్ పడినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఇంట్లో అనుకూలత అనేది పెరగబోతూ ఉంది. మీ మాటకు విలువ అనేది రెట్టింపు అవ్వబోతూ ఉంది. ఇక ఆర్థిక పరంగా మీరు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో అవన్నీ అధిగమించడానికి మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు హెల్ప్ చేస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు అయితే కనిపించడం లేదు. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీకు సంబంధించినటువంటి విలువైన వస్తువులను కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మహిళలకు రేపటి రోజున అనుకూల పరంగానే ఉండబోతూ ఉంది. ఇంట్లో పని ఒత్తిడి అనేది తొలగిపోతుంది. మీకు రేపటి రోజున మీకు కొంచెం సపోర్ట్ అనేది దొరకబోతూ ఉంది మీ కుటుంబ సభ్యుల నుండి కూడా. ఇక అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు దూరం కాబోతూ ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున లలిత సహస్రనామాన్ని పఠించండి. అలాగే ఆర్థిక సమస్యలు పడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో కనకధార స్తోత్రాన్ని 21 రోజులు ప్రతిరోజు ఉదయాన్నే పఠించడం ద్వారా కూడా అమ్మవారి కృపాకటాక్షాలు పొందుతారు. వీలైతే లక్ష్మీ పూజ చేసుకోవడం వలన ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.